నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం వావింటపర్తి గ్రామ రెవెన్యూ సదస్సులో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన గ్రామస్తుల నుంచి అర్జీలను స్వీకరించారు. ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకి న్యాయం చేయాలని అధికారుల్ని ఆదేశించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ఏ గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించినా అక్కడ వచ్చే అర్జీలు అన్ని జగనన్న భూముల రీసర్వేపైనే అని ఆయన అన్నారు. ఎవరికైనా సమస్యలు ఉంటే రెవెన్యూ కార్యాలయంలో అర్జీలు పెట్టుకుని సమస్యలు తీర్చుకుంటామని, జగనన్న రీసర్వే చేసి లేని సమస్యలు సృష్టించారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు గ్రామాలకు సంబంధించి ఇక్కడ రెవెన్యూ సదస్సు. సో మేము పుట్టినప్పటి నుంచి ఏదైనా సమస్య వస్తే రెవెన్యూ వాళ్ళు తిరిగిపోవాలి, తహసీల్దార్ తిరిగిపోవాలి, ఆర్ఐ తిరిగిపోవాలి. ఇప్పుడు సమస్యలు గత 5 సంవత్సరాల్లో వాళ్ళే సృష్టించారు. మనం అడగకుండా మనకయ్యే సర్వే చేశారు. అంతకుముందు ఏదైనా అవసరమైతే ఒక చలాన్ కడితే మన పొలం సర్వే చేసేవాడు, ఎవరికైనా అమ్ముతుంటే కొనేవాడు సర్వే చేసుకునేవాడు. మొత్తం ఈ సర్వే పేరుతో కొంపలు ముంచేసేస్తున్నారు. ఎక్కడికి పోయినా కంప్లైంట్, నేను రెవెన్యూ సదస్సు తిరుగుతున్నా, వాటిలో కంప్లైంట్లంతా రీసర్వేలో నాది 2 ఎకరాలు 1.5 ఎకరాలు అయిపోయింది, నాది 4 ఎకరాలు 3.5 ఎకరాలు అయిపోయింది అయ్యా. ఇదే నేనేమంటాను, ఎవరు సర్వే చేయమన్నారు మాట్లాడారు, ఎవరు సర్వే చేయమన్నారు? మా పొలాలకి మా సమస్య వస్తే మేము సర్వే చేయించుకుంటాం, చలాన్ కడతాం. అటు కాకుండా నువ్వు వచ్చి సర్వే చేసి మొత్తం నాశనం చేసి పెట్టాడు. దాని మీద మళ్ళీ రాళ్ళు వేసాడు. ఆ రాళ్ళ మీద వైఎస్ఆర్ జగనన్న భూరక్ష పథకం అని పేరు పెట్టాడు. ఏందో మనకు అర్థం కాదు. మన పొలాలకి ఆ రాళ్ళు ఏంటి, ఆ రాళ్ళ మీద వాళ్ళ పేరు ఏంటి, వైఎస్ఆర్ జగనన్న కర్మ. అదేంటి పాస్బుక్లు. పాస్బుక్లు మన తాతలు ముత్తాతలు ఇచ్చిన పొలం, లేకపోతే మనం కష్టపడి కొన్న పొలం, దాని మీద ఎవరి ఫోటో? జగనన్న ఫోటో. మన పాస్బుక్ల మీద, మన ఆస్తుల మీద. ఇవన్నీ దుర్మార్గాలు చేసిపోయినాడు. ఆఖరణ ఒక చట్టం తెచ్చాడు, మీరు తెలుసుకోవాలి. నాయకుడైతే మాత్రం మీరు మాత్రం మీ మంత్రులు ఎమ్మెల్యేలు ఒక 200 ఏళ్ళకి సరిపడే సంపాదించుకోవాలా. ఇప్పుడు జగనన్న ఏంటి, వాళ్ళ నాయన ముఖ్యమంత్రి అయితే యలహంక ప్యాలెస్ ఎన్ని ఎకరాలు? 29 ఎకరాలు. ఎకరా ఎంత? 100 కోట్లు. ఎకరా 100 కోట్లు. 1,10,000 చదరపడుగుల భవనం. దేనికోసం? 2019 24 కోసమా?
నీ పిల్లలు, మనవళ్ళు, ముది మనవళ్ళు ఒక 50 తరాల కోసం. లోటస్ పాండ్ ఎంత, తాడేపల్లి ప్యాలెస్ ఎంత ఒక్క వ్యక్తికి? అక్కడ హైదరాబాదు ప్లస్ విజయవాడ, పులివెందుల, బెంగళూరు, కడప, ఎంత పాపం మీకు 5 ఏళ్లకే పరిమితం, తర్వాత అప్పని చెప్పేశారు ప్రజలకి. అందుకని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న మాట్లాడింది ఎంతో అసలు బుర్ర లేకుండా అనాలోచితంగా ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి మాట్లాడి. ఏదైనా సరే ఈరోజు ఏదైనా విజన్ ఉండాలి. విజన్ లేకుండా భవిష్యత్ తరాలకి మన 5 ఏళ్ళు నడుపుకొని పోతాం, మన ఇష్టము, భవిష్యత్ తరాలు ఈ రాష్ట్రం ఎక్కడ నాశనం అయిపోయినా పర్వాలేదని చెప్పి చేయమంటావా? నీ మాదిరిగా మొత్తం ఒక మట్టి, ఒక ఎర్రమట్టి, ఒక ఇసుక, ఒక క్వార్ట్జ్, ఒక సిలికా, ఏది ఏ మైన్లు, మైనింగ్ మొత్తం గనులు దోచేసుకున్నారు, భూములు దోచేసుకున్నారు. ఫ్రీ హోల్డ్ పెట్టి ఇప్పుడు రెవెన్యూ సదస్సులు పెడితే ఏమొస్తున్నాయి? మీ రీసర్వేలో తప్పులు, మీ ఫ్రీ హోల్డ్లో దోపిడీలు, మీ రెవెన్యూలో భోగాతాలు బయటకు వస్తున్నాయి. 5 ఏళ్ళు మిమ్మల్ని పరిపాలనిస్తే వాళ్ళ బిడ్డలు, ఆ బిడ్డ పాపలు అనుభవించేటట్టుగా దుర్మార్గంగా వాళ్ళని హింసలు పెట్టారు మీరు. ఇటువంటిది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న మాట్లాడటం చాలా శోచనీయం, కరెక్ట్ కాదు నువ్వు మాట్లాడింది. రాష్ట్రం గురించి ఆలోచించే ఏ పాలిటీషియన్ 5 ఏళ్ళకే పరిమితంగా అప్పు చేస్తే 5 ఏళ్ళు, లేకపోతే డెవలప్ చేస్తే 5 ఏళ్ళు అని చెప్పు. నువ్వు మాత్రం అప్పులు 30 ఏళ్ళకి చేయాలా, రాష్ట్రాన్ని తనఖా పెట్టాలా? చంద్రబాబు నాయుడు మాత్రం 5 ఏళ్లకే పరిమితం కావాలా?
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.